మామ
చెప్తాలే.
ఇది ఈ చెట్టు ఏంటిది?
ఇది నేల ఉసిరి అంటారు దీన్ని.
ఆహాహాహా. దేనికి యూజ్ అవుతుంది?
ఇది చాలా రకాలుగా ప్రయోజనంగా ఉంటుంది. ఎందుకంటే పొద్దున్నే ఉదయమే లేచి దీని ఆకులను మరి పరిగడుపునే తింటే మన శరీరంలో కాలేయానికి మంచి పనిచేస్తుంది. ఈ కాలేయ సంబంధమైన బలహీనతలు ఉంటాయి కదా, పసకలని, తర్వాత అటువంటి కాలేయం ఏమన్నా పాడైపోయినా కానీ దీన్ని రెగ్యులర్గా వాడుకుంటుంటే మరి కాలేయం మళ్ళీ తిరిగి యథాస్థితిలో రావడానికి అవకాశం ఉంటుంది. ఇంకా రెగ్యులర్గా వాడితే ఇది షుగరు, బీపీ కూడా పనిచేస్తుంది. ఇంకా
ఎట్లా ఎట్లా యూజ్ చేస్తారు మామ దీన్ని?
ఏం లేదు, ఉదయమే లేచి నాలుగైదు ఆకులు తీసుకొని, ఒక గుప్పటి ఆకులు తీసుకొని కొంచెం అది కొద్దిగా ఫ్రెష్ కడుక్కొని పచ్చిగా అలా నమిలి తినేస్తే సరిపోతుంది.
ఈ ఆకును ఎట్లా గుర్తుపట్టాలి మామ?
ఇది ఆకు కింద అన్నీ కూడా ఉసిరికాయలాగా చిన్నగా ఉసిరికాయ ఆకారంలో అన్నీ కూడా గింజల్లాగానే ఉంటాయి, కాయల్లాగా ఉంటాయి. అదే నేల ఉసిరి అంటారు అనమాట. దాన్ని ఆకు కింది బాగానే అన్ని కాయలు కాయలు కనిపిస్తూ ఉంటుంది. అందుకని దాన్ని నేల ఉసిరి అని దానికి ఆ పేరు వచ్చింది.